హాయ్ అండి, రీసెంట్గా కార్తీక మాసం లాస్ట్లో మేమైతే బెంగళూరుకి దగ్గరగా ఉన్న చిక్బల్లాపూర్లోని adiyogi దగ్గరికి అయితే వెళ్ళాము. ఎప్పటి నుంచో మేము adiyogi దగ్గరికి వెళ్ళాలనుకుంటే ఇప్పటికైతే కుదిరింది. మా ఇంటి దగ్గర నుంచి adiyogi వరకు వెళ్ళాలనుకుంటే నైంటీ కిలోమీటర్స్ పైనే ఉంటుంది. ఈ బెంగళూరు ట్రాఫిక్ని దాటుకుని వెళ్ళేసరికి మూడు గంటలైనా పట్టేసింది. మేము adiyogi దగ్గరికి వెళ్ళాలనుకుని ప్లాన్ చేసుకున్నప్పుడే లేజర్ షో ఉంటుందని తెలుసుకుని ఆ టైంకి మేము అక్కడికి వెళ్ళాలనుకున్నాం. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ క్వార్టర్ టు సెవెన్ అలా అయిపోయింది. మేమైతే లేజర్ షో స్టార్ట్ అయిపోతుందేమో అనుకున్నాం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత సెవెన్ థర్టీ కల్లా లేజర్ షో అయితే స్టార్ట్ అయ్యింది. ఈ లేజర్ షో అనేది ఆల్మోస్ట్ ఫోర్టీన్ మినిట్స్ అలా ఉంటుంది. ఈ లేజర్ షో చూడడానికి మనకి రెండు కళ్ళు సరిపోవు, చాలా బాగుంటుంది. లిటరలీ చెప్పాలంటే గూస్ బంప్స్ వస్తాయి. అక్కడ చూస్తున్నంతసేపు మనల్ని మనం మర్చిపోతామని చెప్పాలి. మేము వెళ్ళిన రోజైతే క్రౌడ్ అనేది చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌజండ్ పైనే ఉంటారేమో మేము చూసినంతసేపట్లో అని మాకైతే అనిపించింది. ఈ లేజర్ షో అయిపోయిన తర్వాత మనమైతే విగ్రహం దగ్గరికి కూడా వెళ్ళొచ్చు. విగ్రహాన్ని టచ్ చేయడానికి ఉండదు, కానీ విగ్రహం దగ్గర దాకా వెళ్ళి మాత్రం చూడొచ్చు. విగ్రహం అనేది చాలా పెద్దగా ఉంటుంది. మనకు అది చూస్తున్నంతసేపు ఒక మంచి ఫీల్ అయితే వస్తుంది. ఆ తర్వాత కిందకు వచ్చేసి నాగమండపం ఉంటుంది కదా, అక్కడ కూడా దర్శనం చేసేసుకుని మేమైతే ప్రసాదం తీసుకుని బయటకు వచ్చేసాం. ఇక్కడ ప్రసాదం ఏంటంటే మనకి బ్లాక్ కలర్లో ఉండే నువ్వుల లడ్డూనైతే ఇస్తారు. లేజర్ షో స్టార్ట్ అవుతుంది అనుకునే ముందే మనకి కెమెరాస్ అన్నీ ఆపేయమని చెప్తారు, కానీ అక్కడ ఒక్కళ్ళు కూడా కెమెరాస్ అయితే ఆపట్లేదు. ఎందుకంటే మనం ఎప్పుడూ ఒక్కసారి ఇలాంటివి చూస్తాం కాబట్టి అవి లైఫ్ లాంగ్ మనకి గుర్తుండిపోవాలంటే మన ఫోన్లో ఉంటేనే కదా. అందుకనే అందరూ తీసుకుంటున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా మీ అందరితో షేర్ చేసుకోవడానికి ఈ లేజర్ షోని అయితే తీసుకుని మీతో ఇలా షేర్ చేస్తున్నాను. లేజర్ షోకి ముందు తర్వాత కూడా కెమెరాతో అన్ని క్యాప్చర్ చేసుకోవచ్చు, కానీ మనకి నాగమండపంలో మాత్రం కెమెరా అనేది అస్సలు ఎలో లేదు. అందుకని నేను లోపలైతే తీయలేదు. మీలో కొంతమంది అయితే ఈ ఆదియోగిని లేజర్ షోని చూసుండొచ్చు, కొంతమంది అయితే చూడకపోవచ్చు కదా. చూడని వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఒకవేళ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి.